పథకాలకు డబ్బులు లేవు అంటూ చేతులెత్తేసిన ఏపీ సీఎం చంద్రబాబుకు నిరసన సెగ తగులుకుంది. ఇక జనాల్లోకి వస్తే జనాలు వదిలేలా లేరు. తాజాగా రాయచోటిలో ప్రయాణించిన చంద్రబాబుకు గట్టి షాక్ తగిలింది. ఏకంగా సభలోనే ఓ యువకుడు నిలదీసిన పరిస్థితి ఎదురైంది. దీంతో చంద్రబాబు ఏయ్ కూర్చోవయ్యా అంటూ దబాయించిన పరిస్థితి నెలకొంది. రాయచోటి ప్రజావేదిక సభలో చంద్రబాబు నాయుడుకు నిరసన సెగ ఎదురైంది. అన్నమయ్య జిల్లాకు యూనివర్సిటీ ప్రకటించాలని నినాదాలు చేసిన యువకుడిపై మండిపడ్డ chandrababu naidu ఆ యువకుడు ఆపకపోవడంతో ఇలాంటివి ఇంకా ఎక్కువ అవుతాయి, కొందరు మన సభను చెడగొట్టడానికి రెడీ అవుతున్నారు అంటూ tdp గుంపును ఎదిరించే ప్రయత్నాలు మొదలుపెట్టారు. చంద్రబాబు ఇటీవలే సూపర్ 6 హామీలపై చేతులెత్తేయడంతో జనంలోనూ అసంతృప్తి జ్వాలలు ఎగిసిపడ్డాయి. అవే ఇప్పుడు రాయచోటి జిల్లాలో ప్రతిధ్వనించాయి. మునుముందు చంద్రబాబుకు దబిడి దిబిడే అన్నట్టుగా మారడం ఖాయమని, ఇది ఆరంభం మాత్రమేనని ప్రజలంటున్నారు.
వాళ్ళు మాట్లాడిన విషయాలు మీరు చూస్తే, ఏ కూర్చో, ఏ కూర్చో, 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 ఎవరికే నువ్వు చెప్తే ప్రకటించారా? ఏ కూర్చో. థింకింగ్ ఉండే కుర్రాళ్ళు ఉన్నారు కొంతమంది, చెడగొడతా ఉంటారు. ఇదే పని వీళ్లకు, మనం ఏం చేయలేము. వాళ్ళ విధానాలు కూడా ఇట్లనే ఉంటాయి. ఇప్పుడు మనం అందరూ ఇక్కడ కూర్చుంటే ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి ఈ పని చేస్తారు వాళ్ళు. ఇంకా ఒక రాబోయే రోజులు కూడా ఇట్లా పనులు చేస్తూనే ఉంటారు.